ఎక్కడికి బయలుదేరారు?
అన్యాయం అంతు చూడ్డానికి.
అంటే నగరంలోని నాగరికుల మీదక?
అవును, అవసరమైతే మా ప్రాణాలు పోగొట్టుకునైనా సరే మా ధర్మన దొరని కాపాడి తెచ్చుకుంటాం.
ఏడు బిజులు నువ్వు చెప్పేది? ధర్మన దొర వాళ్ళ చేతుల్లో ఉన్నాడా?
అవును దొర, ఆ మేయర్ గాడి సిపాయిలతో దొంగదాడి చేసి అడ్డొచ్చిన మా ఓళ్ళని కాల్చేసి దొరను పట్టుకుపోయాడు. అందుకే మా తండా మొత్తం అగ్గిమంటే కదులుతున్నాం.
బిజిలీ, ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకంటే నాకే ఎక్కువ ఉంది. ఆయన మీకు దేవుడైతే నాకు కన్న తండ్రి.
దొరా?
అవును, కావాలంటే ఈ లాకెట్ చూడు.
అయితే పద దొరా, మనందరం కలిసి ఆ మేయర్ గాడిని అంతం చేద్దాం.
వద్దు బిజిలీ, అంతా కలిసి యుద్ధానికి బయలుదేరితే ఆయన ప్రాణానికే ప్రమాదం తలపెట్టచ్చు ఆ మేయర్. కొన్ని సమయాల్లో శత్రువులను కొట్టడానికి కావాల్సింది సాహసం కాదు, తెలివితేటలు. నేనే ఒంటరిగా వెళ్ళి ఆయన రక్షణ తీసుకొస్తాను. మేయర్ గారి కోసం వచ్చానని చెప్పు.
అలాగే సార్. మీకోసం ఎవరో వచ్చారు sir.
Hello mister Bharat,
Good morning mayor.
what a pleasant surprise. ఏమిటి ఇలా హఠాత్తుగా వచ్చావు?
చెప్పానుగా మేయర్, ఎప్పుడో ఒకప్పుడు మీరు ఊహించనప్పుడు మీరు రమ్మనకుండా వస్తాను, మీరు పొమ్మన్నా ఉంటానని.
It's my pleasure. Thank you young man. అమ్మా స్వప్న, స్వప్న.
ఏంటి డాడీ?
హాయ్.
మీరా? ఎప్పుడొచ్చారు?
ఇప్పుడేనమ్మా మన ఆతిథ్యం స్వీకరించడానికి, మనల్ని ఆనందపరచడానికి ఇప్పటికి వీలైందమ్మా ఇతనికి.
ఇంతకాలం ఎక్కడున్నారు?
ఓ అందమైన అమ్మాయి గుండెలో గూడు కట్టుకుని ఉండిపోయాను.
Good good. ఎవరా అమ్మాయి?
అందమైన కళ లాంటిది, సుందరమైన చిత్రం లాంటిది. Her name itself is a dream.
అర్థమైంది యంగ్ మ్యాన్, అర్థమైంది. నువ్విక వెళ్ళటానికి రాలేదు, మాతో పాటే మావాడిగా ఇక్కడ ఉండటానికి వచ్చావని అర్థమైంది. అమ్మా స్వప్న, అబ్బాయిని లోపలికి తీసుకువెళ్ళు. ఈ రాత్రికే బ్రహ్మాండమైన విందు ఇతని కోసం ఏర్పాటు చేస్తాను. Come on come on, take him.
Okay, come.
చాలా బొమ్మలు గీసావే,
How are they?
విలువ కట్టలేనంత అపురూపంగా ఉన్నాయి. దీని ఖరీదు చెప్పమంటే ఈ బొమ్మను గీసిన చెయ్యనందుకుని ఓ ముద్దివ్వచ్చు. ఈ బొమ్మ గీసినందుకు ఓ బిగువైన కౌగిలి ఇవ్వచ్చు. ఇక ఈ బొమ్మకి నన్ను నేనే ఇచ్చుకోవచ్చు.
వంటలు ఈ పూట అదిరిపోయి అల్లుడు గారి మతి చెదిరిపోవాలి.
Yes sir.
Chicken very good, వాసనకే కడుపు నిండిపోతోంది. Prawns very very good, చూస్తేనే ఆకలి రెట్టింపవుతోంది. ఫిష్, ఇదేమిటి కంపు కొడుతోంది? ఎక్కడైనా ఎలిక చచ్చిందా?
డింగు డింగు. చిలక కాదు చిలక కాదు చచ్చింది. వచ్చింది నేను, నా వెంట వచ్చింది కంపు.
కుళ్ళు గొయ్యి కదిలొచ్చినట్టుగా ఇలా రావడానికి వేళాపడాలేదా?
నాకు వేళాపాళ అక్కర్లేదు, సమయం సందర్భం అక్కర్లేదు. జోబులో చిల్లరైపోతే చాలు, సుడిగాలిలా వచ్చేస్తాను. కొట్టించు చిల్లర డబ్బులు కొట్టించు.
పిచ్చి వేషాలు మాని వచ్చిన దారినే వెళ్ళిపో. Get out.
డింగో డింగు, నీకేదో గాలి సోకినట్టుంది, నన్నే గెటౌట్ అంటున్నావు. గుర్తు లేదా గతం? ఫాస్ట్ లో బీస్ట్ లో అంటూ నువ్వు గోస్ట్ లో చేసిన.
Shut up. పాస్ట్ ప్రెజెంట్ అంటూ నన్నిక బెదిరించి డబ్బు గుంజాలని చూశావో పిట్టని పేల్పించినట్టు పేల్పించేస్తాను.
నన్ను కాల్చేవాడు పేల్చేవాడు ఈ పరగణాల్లో లేడు. నిమిషానికి నేను ఆరు బుల్లెట్స్ పేలుస్తాను.
నువ్వు నిమిషానికి ఆరు పేలిస్తే నాకు కాబోయే అల్లుడు అర నిమిషానికి పన్నెండు పేలుస్తాడు.
డింగో డింగు, అలాంటి అల్లుడి పేరు చెప్పి బెదిరిద్దామనుకుంటున్నావా?
బెదిరింపు కాదురా బేవకూఫ్. కాస్తటు చూడు, మా అమ్మాయితో ఉన్నాడే వాడే నా కాబోయే అల్లుడు.
ఓరోరి మట్టి మొహం మేరో, నీ పని డింగో డింగు. వాడు నన్ను కాల్చాడు రా కుక్కిరాయి మేరో. వాడు నీ కొంపకొచ్చింది నీ భరతం బట్టి నీ బుర్రను బుల్లెట్స్తో నిప్పుటానికి రో.
వాడు నన్నెందుకు చంపుతాడు?
ఎందుక? వాడు ఒకప్పటి కోశాధికారి ధర్మదేవు కొడుకు కనుక. వాడి అబ్బా అమ్మ అన్యాయం అవటానికి ముఖ్య కారణం నువ్వే కనుక. డింగో డింగు.
ధర్మదేవ్, ఇప్పటికైనా ఆ దాచిన వస్తువుల జాడ చెప్పు.
పరాయి పాలకుల పాదాల మీద పడి బ్రతికే నీలాంటి దేశద్రోహులు నన్ను ఏం చేసినా నిజం బయటపడతారా?
అమ్మో, వీడు ముదిరిపోయిన దేశభక్తుడు రా నాయనో. వీడి నోటి వెంట రహస్యం చెప్పించడానికి ఈ రూటు కాదు, వేరే రూటు ఉంది. ఒరే గడ్డ పోడా, చూడక చూడక చూసా నీ కొడుకు గతి ఏమవుతుందో ఒక్కసారి అటు చూడరా.
నీ కళ్ళ ఎదురుగా నీ కొడుకు కళ్ళు పొడి చేస్తాం, కళ్ళారా చూసుకో.
ఆగండి, వాడే చేయకండి, చెప్తాను.
కుళ్ళ పుడిస్తే చెప్ప, వాడు కళ్ళు పుడుస్తానంటే చెప్తానంటున్నాడు. చెప్పు, తొందరగా చెప్పు.
ఆ ప్రదేశం చెప్పడానికి కుదరదు, నేను తీసుకువెళ్ళి చూపిస్తాను.
నా ముద్దుల ముసలోడు, నీ గడ్డానికి నా గుడ్ మార్నింగ్. పద, తొందరగా బయలుదేరదాం.
కానీ ఒక షరతు, నాతో పాటు నా కొడుకు కూడా రావాలి. లేకపోతే ఎవరి ప్రాణం పోయినా సరే నేను చెప్పను.
ఆల్ రైట్, నీ ఇష్ట ప్రకారమే కలిసే బయలుదేరదాం.
<laughs> డిప్పుకాయ సిపాయిలు వెళ్ళి కట్టుడ తీయండి, గుర్రాలు ఏర్పాటు చేయించండి, ఫుడ్ ప్యాక్ చేయండి, ప్రయాణాన్ని సిద్ధం చేయండి. డింగు డింగు. మీరు ఈ విషయం ఆ గజపతి నాయాలికి మాత్రం తెలియకూడదు. అప్పుడు నెమలి నాది, కోహినూరు నీది.
Hands up. ఒరే సుడిగాలి, నిన్ను కూడా లేపేశాననుకో, నెమలి నాదే అవుతుంది, కోహినూరు నాదే అవుతుంది.
ఓర్ నాయన నాయనో, మీరు నాయనో, ఇది అన్యాయం రో. నాకు నెమలంతా అక్కర్లేదు, దాని తోకిచ్చుకో చాలు.
కుదరదురా.
పోనీ తోకంతా వద్దురోయ్, తోకలో ఒక ఈకిచ్చుకో, టోపీ మీద పెట్టుకుపోతా ఫ్యాషన్ గా.
తోక కాదు, ఈకా కాదు, ఆ ఈకలో ఒక రేఖ కూడా ఇవ్వను. కమాన్, వీడి శవాన్ని తీసుకెళ్లి లోయలో పారేయండి.
అలాగే సార్.
ఎరా బుడంకాయగా బతుకున్నున్నారా లాగడం తప్పు కదరా బాబు.
అదేంటి నువ్వు చావలేదా?
బుల్లెట్టు నా అడుక్కు తినే బొచ్చుకు తగిలిందిరా, అందుకే బతికిపోయా.
మరి నెత్తురు కూడా కారింది.
ఇంతకాలం నే పెట్టిన గుడ్డు తిన్న నా బుజ్జి ముండ వెర్రి బాగుల నా ఎడారి పాము చచ్చిందిరా. నన్ను కాపాడిన దీన్ని కళ్ళకద్దుకుని సమాధి చెయ్యాలి. ఇప్పుడు నేను బ్రతుకున్నానని నీకు అర్థమైంది కదూ? బాగా అర్థమైందా?
ఓ.
నేను బ్రతుకున్నట్టు తెలిసిన నువ్వు బ్రతుకుండకూడదురా. సమసమ్మగా ఉంది.